అగ్రికల్చర్ మార్కెట్స్ని బలోపేతం చేసే ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తీసుకొని ఇవాళ పండించిన పంటలకు గిట్టుబాటు ధర కల్పించే విధంగా పండించిన ప్రతి గింజని కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారి ఆధ్వర్యంలో కొంటున్నది. పండించిన పంటకి గిట్టుబాటు ధర లభించాలి అంటే మార్కెట్లు బలోపేతం కావాల్సిన అవసరం ఉంది. మనందరికీ తెలుసు, ఖమ్మం మార్కెట్ వరంగల్ మార్కెట్తో పోటీ పడే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అతిపెద్ద రెండు మార్కెట్లలో ఎనుమామల మార్కెట్ తర్వాత ఖమ్మం మార్కెట్ రెండోది అతిపెద్ద మార్కెట్. ఇక్కడ పత్తి కానీ, మిర్చి కానీ, అపరల్ కానీ లేదా ఇతర ఫామ్ ప్రొడ్యూసర్స్ ఏవైతే ఉన్నాయో, పంటలు ఏవైతే ఉన్నాయో పెద్ద ఎత్తున ఈ ఖమ్మం జిల్లా నుండే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి, పక్క జిల్లాల నుంచితో పాటు పక్క రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వ్యవసాయ ఉత్పత్తులు తీసుకొచ్చి అమ్ముకోవడం జరుగుద్ది. అనేక మంది రైతాంగం, కొన్ని వేల మంది రైతాంగం పత్తి, మిర్చి ఇక్కడికి తీసుకొచ్చి అమ్ముకుంటారు. ఈ సంవత్సరం రికార్డు ధర పత్తి 12,000 రూపాయలు క్వింటాలు, మిర్చి 18-19 వేల రూపాయలు క్వింటాలు ఈ మార్కెట్లో రైతాంగానికి గిట్టుబాటు ధర కల్పించిన ఘనమైన మార్కెట్ అగ్రికల్చర్ మార్కెట్ ఖమ్మం అని చెప్పి తెలియజేసుకుంటానికి మనం అందరం కూడా గర్వపడతా ఉన్నాం. అలాంటి మార్కెట్ని ఇంకా ఆధునీకరించాలని చెప్పి ఈ మార్కెట్లో ఉన్న కూలిపోయే దశలో ఉన్న కొన్ని భవనాల్ని, నీటి ట్యాంకుల్ని, అలాగే పాత షెడ్లని కూడా తొలగించి మార్కెట్ లోపల మరికొంత స్థలాన్ని విస్తరించాలనే ఉద్దేశంతో మనకి రెండుగా ఉన్న మార్కెట్లు ఉన్నాయి. అటు కాటన్ మార్కెట్, ఇటు చిల్లి మార్కెట్ రెండు ఉన్నాయి. రెండింటి మధ్యలో రోడ్డు ఉంటుంది కాబట్టి రెండింటిని కలపలేం. కానీ ఈ రెండింటి లోపల ఉన్న మరి ఏవైతే చిన్న చిన్న స్ట్రక్చర్లు ఉన్నాయో వాటిని తీసి పెద్ద ఎత్తున ఒక బ్రహ్మాండమైన మరి షెడ్డుని ఏర్పాటు చేయాలా. అది రైతాంగం తీసుకొచ్చే వ్యవసాయ ఉత్పత్తుల్ని మరి తడవకుండా ఎండకుండా ఉండే విధంగా కాపాడుకోవటానికి ఒక బ్రహ్మాండమైన మరి షెడ్డుని, దాంతోపాటుగా మరి కూలిపోయే దశలో ఉన్న మన వ్యవసాయ మార్కెట్ యొక్క ఆఫీసును కూడా మొన్ననే కూల్చివేయటం జరిగింది. దాని స్థానంలో ఒక మంచి వ్యవసాయ మార్కెట్ని కట్టాలని, రైతులకి అక్కడ ఉండటానికి సౌకర్యంగా ఉండే విధంగా అందులో రూములు కూడా కట్టాలని చెప్పి, విశ్రాంతి గదులను ఏర్పాటు చేయాలని చెప్పి కూడా మరి ఈ ప్లాన్లో తీసుకోవడం జరిగింది. దాంతోపాటుగా మరి ఈ వ్యవసాయ మార్కెట్కి అనుసంధానంగా ఉన్న రోడ్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన డ్రైన్స్ అన్నీ కూడా మూసుకుపోయి ఉన్నాయి. వర్షం వచ్చినప్పుడు మరి ఆ నీళ్ళన్నీ కూడా లోపలికి వచ్చి పత్తి, మిర్చి తడుస్తూ ఉన్నాయి. కాబట్టి సరైన డ్రైనేజ్ వ్యవస్థను కూడా ఏర్పాటు చేసుకోవాలని, లేదా ఇతరత్ర ఈ మార్కెట్లో రైతుల కోసం మరియు వ్యాపారస్తుల కోసం అని చెప్పి వాళ్ళ సౌకర్యార్థం మరి ఏర్పాటు చేసే సౌకర్యాలకి 10 కోట్ల 34 లక్షల రూపాయల వ్యయంతోని ఈ శంకుస్థాపన కార్యక్రమాన్ని చేసుకున్నాం.
ఖమ్మం మార్కెట్పై ఆధారపడినటువంటి రైతాంగానికి నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు. ఉన్నటువంటి మార్కెట్కు అదనంగా కొన్ని వసతులను కల్పిస్తూ గౌరవ మంత్రివర్యుల వారి కోరిక మేరకు, సూచన మేరకు 10 కోట్ల 34 లక్షల రూపాయలని మార్కెటింగ్ శాఖ నుంచి విడుదల చేస్తూ, అంటే ఉత్తర్వులు ఇస్తూ ఇవాళ శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. వారు సూచించినటువంటి పనులను వేగిరపరిచి సంపూర్ణం చేయాలని చెప్పి మార్కెటింగ్ శాఖ అధికారులను ఆదేశిస్తున్నాం. రైతులు పండించినటువంటి పంటలు అమ్ముకోవడానికి అనువుగా ఉండడం కోసం 1964 ప్రాంతంలో అప్పటి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టం ద్వారా ఏర్పాటైనవి ఏపీఎంసీ యాక్ట్ అంటారు వీటిని, అగ్రికల్చరల్ ప్రొడ్యూస్ మార్కెటింగ్ కమిటీస్ అని. అవి నడుస్తూ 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 వస్తున్నాయి. ఇటీవలి కాలంలో కేంద్రానికి దుర్బుద్ధి పుట్టి ఈ రైతుల పంటలు మార్కెట్లలో కాకుండా ఎక్కడైనా ఎవరైనా కొనుక్కునేటువంటి వీలుగా కొత్త చట్టాలు తీసుకొచ్చింది కేంద్రం గత 2 ఏళ్ల క్రితం. ఎవరు ఎక్కడైనా కొనే వెసులుబాటు ఉంటే నష్టమైందని ఎవరికైనా అనుమానం వస్తుంది. అప్పట్లో ఖమ్మంలో వచ్చినటువంటి ఖమ్మం పర్యటనకు వచ్చిన సందర్భం కూడా నేను సభలో చెప్పింటి. ఆనాటి వాళ్ళ ఉద్దేశం ఎంత దురుద్దేశపూరితమైందో ధర్మిల దేశంలో రైతాంగం దాదాపు 13 మాసాల పాటు యుద్ధం చేసినంత పని చేసి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి చివరికి ప్రధానమంత్రి మోడీ గారు జాతికి రైతాంగానికి క్షమాపణలు చెప్పి ఆ చట్టాలని వెనక్కి తీసుకునేటువంటి ఓ దుర్గతి కేంద్ర ప్రభుత్వానికి పట్టింది. రైతులతో గోక్కున్న వాళ్ళు ఎవరు కూడా బాగుపడలే ఈ దేశ చరిత్రలో, ప్రపంచ చరిత్రలో. ఇటువంటి మార్కెట్లు లేకుండా అమ్మేవాడు అమ్మితే కొనేవాడు ఎవడైనా వచ్చి కొనొచ్చు, దేశంలో ఉండేవాడు ఎవడైనా వచ్చి కొనొచ్చు అని చెప్పి వాళ్ళు చట్టంలో తెచ్చినారు. మంచిదే, ఎవరైనా వచ్చి కొంటే రైతులం అమ్ముతాం, ఎవరు కొంటే మాకేముంది, కొన్నది లెక్క. కానీ ఎంతకు కొనాలో ఆ చట్టంలో పెట్టలే వాళ్ళు. అదే అసలు కిటికంతా గది. ఇప్పుడు దేశంలో కనీస మద్దతు ధర అనేటువంటి ఒక అంశం ప్రాతిపదిక ఉంది, అమల్లో ఉంది. ప్రతి ఏడు కేంద్ర ప్రభుత్వం తన చేతిలోనే అధికారం ఉంది కాబట్టి ఏ ఏ పంటకు క్వింటాలకు ఎంత ధర, తక్కువలో తక్కువ ఇంతకంటే తక్కువ ఇవ్వకూడదు అని ఒక నిబంధన పెడతారు. దాన్నే ఎంఎస్పి కనీస మద్దతు ధర అంటాం. ఆ కనీస మద్దతు ధర కింద ఉండేటువంటి పట్టిక మేరకే క్రయ విక్రయాలు జరగాలి. దానికంటే ఎక్కువ పోవాలి కానీ దానికంటే తక్కువ కొనకూడదు కొనేవాళ్ళు. అయితే వాళ్ళు తెచ్చిన చట్టంలో ఏం చేసిందంటే కొనేవాడు కొంటాడు, అమ్మేవాడు అంటాడు, ధర ఎంత అనేది మాకు సంబంధం లేదు, ప్రభుత్వానికి సంబంధం లేదు, రైతుకు ఇష్టమునంత కొనేవాడికి ఇష్టమునంత. అంటే కొనేటువంటి వాడు నేను ఇంతకే కొంటా లేకుంటే కొననంటే మరి పండించినటువంటి రైతు ఎన్ని రోజులు తన ఇంట్లో పెట్టుకొని కూర్చుంటాడు?